పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి ఒక బిగ్ షాకే తగిలిందట. వాస్తవానికి ఈ దీపం పథకం చాలా అద్భుతంగా ప్రారంభించేస్తాం, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చేస్తున్నాం, దీపం వన్ అయిపోయింది, దీపం టూ కూడా మొదలైపోయింది అనేది. కానీ తాజాగా ఆయన ప్రజల్లోకి వెళ్ళినప్పుడు తెనాల్లోనే అంటే ఎక్కడ కూడా కాదు, ఒక్కసారిగా కొంతమంది మహిళలు వచ్చి అడిగారట, అప్పుడెప్పుడో మేము బుక్ చేసుకున్నాం మొదటి విడతలో సిలిండర్, ఇప్పుడు వరకు ఆ డబ్బులు పడలేదు అని. రెండో విడత మొదలైపోయింది, వాళ్ళు కూడా అడిగారట, రెండో విడత కూడా మేము డబ్బులు కట్టి తెచ్చాం, ఇప్పటికీ పడట్లేదు, మీరేమో నలభై ఎనిమిది గంటల్లో పడిపోద్ది అన్నారు, నెల గడిచిపోతున్నాయి డబ్బులు పడట్లేదు అనేది. ఒక పక్క మొన్నే ఆయన ప్రకటన చేసిన ప్రకటన ఏంటి, మొత్తం ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఆ డబ్బులు ఇమీడియట్గా పడిపోయినాయి అకౌంట్లో, నలభై ఎనిమిది గంటలకే మొత్తం అన్ని అన్ని అకౌంట్లో డబ్బులు వేసేసాం అని చెప్పి ఆయనే చెప్పాడు. మరి నిజంగా డబ్బులు వేసేస్తే వీళ్ళేమో ఒక పక్కన పడలేదంటుంటే ఆ నిధులు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఆ డబ్బులు ఏమైపోయినట్టు, ఎవరి జేబులో పడిపోయినట్టు? ఇదే ఇప్పుడు దీపం టూ పథకంగా పేర్కొంటున్న ఉచిత సిలిండర్ల పథకంలో మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న తెనాలిలోనే ఇరవై వేల మంది లబ్ధిదారులకు తొలి విడత సిలిండర్లు బాధ్యతనే ముగిసింది. ఇప్పటి వరకు సొమ్ములు పడలేదట. అయితే అందరికీ తొలి విడతలో నిధులు ఇచ్చేసామని మంత్రి గారు ప్రకటించారు. ఇలా ప్రకటించి రెండో రోజు ఆయన తెనాలిలో పర్యటించారు. అక్కడే ఆయనకి సెగ తగిలింది. ఇక రైతుల నుంచి ప్రతి గింజ కొన్నాము అని ఆయన చెప్పగా దుగ్గిరాలకు చెందిన రైతులు ఆయన ముందే పెరేడ్ పెట్టారట. ఇదిలా ఉంటే దీపం టూ పథకంలో రెండో విడత కింద సిలిండర్ల పంపిణీ ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభించారు. అప్పటి నుంచి నాలుగు మాసాల్లో ఎప్పుడు బుక్ చేసుకున్న సదరు సిలిండర్ సొమ్మును బ్యాంక్ ఖాతాల్లో నలభై ఎనిమిది గంటల్లో వేస్తామని చెప్పారు. అది ఏం జరిగిందో తెలియదు, ఇప్పటి వరకు అవి కూడా పడలేదట. రాష్ట్ర వ్యాప్తంగా దీని మీదే చర్చ అయితే నడుస్తుంది. రెండో విడత సిలిండర్ల పంపిణీ ప్రారంభమై కూడా ఇప్పుడు నలభై రోజులు అవుతుంది. అయినా నిధులు ఇవ్వకపోవడం మీద మనోహర్ని, నాదెండ్ల మనోహర్ గారిని తెనాల్లోనే మహిళలు నిలదీశారట. గత తొలి విడతతో పాటు రెండో విడత నిధులు కూడా విడుదల చేశామని మంత్రి చెబుతున్నా క్షేత్రస్థాయిలో ఏ ఒక్క జిల్లాలోనూ నిధులు ఎవరికి రాలేదట. దీంతో దీపం టూ మీద కూడా సర్వత్రా విమర్శలు అయితే వస్తున్నాయి. మంత్రి తప్ప లేదంటే నిజంగా నిధులు రాలేదా అనే దాని మీద క్లారిటీ అయితే లేదు. ఆయన మాత్రం అక్కడి నుంచి సరే మేము చూసుకుంటాం అని చెప్పి సర్ది చెప్పుకొని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోయారట. మరి ఖచ్చితంగా ఆయన అయితే సీరియస్గానే ఉంటారు, అంతటితో వదిలేరు, చూస్తారు. అలాగే గ్యాస్ కంపెనీలతో కూడా మాట్లాడతారు, ఏమైంది ఏంటి, ఎక్కడ లోపం జరిగింది ఏంటి అనేది. ఏది ఏమైనా దీపం పథకం మొత్తానికి ఇలా అవుతుందన్నమాట.